ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. రవితేజ కన్నుమూత తీవ్ర విషాదం, దుఃఖం అంటూ లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. అమెరికాలో మరోసారి కాల్పుల కలకలం రేపాయి. ఈ ఘటన హైదరాబాద్కు చెందిన ఓ యువకుడు మృతి చెందాడు. ఈ విషయం తెలియగానే యువకుడి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరయ్యారు. పైన కనిపిస్తున్న యువకుడి పేరు రవితేజ. చైతన్యపురి పరిధిలో ఆర్కేపురం గ్రీన్ హిల్స్ కాలనీకి చెందిన కొయ్యాడ చంద్రమౌళి కుమారుడు రవితేజ 3 ఏళ్ల కిందట అమెరికాకు వెళ్ళాడు. అక్కడే మాస్టర్ డిగ్రీ పూర్తి చేశాడు. ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నాడు. అక్కడి కాలగమనం ప్రకారం ఆదివారం వాషింగ్టన్కు వెళ్ళాడు. ఏవోలో దుండగులు కాల్పులు జరిపారు. ఈ ఘటన తీవ్రంగా గాయపడ్డాడు రవితేజ. కాల్పుల గురించి సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు అక్కడికి చేరుకున్నారు. ఈలోగా అంబులెన్స్లు వచ్చాయి. అతన్ని సమీపంలో ఆసుపత్రికి తరలించే ప్రయత్నం చేశారు. అయినా ఫలితం లేకపోయింది. రవితేజ చనిపోయిన విషయాన్ని అక్కడి పోలీసులు హైదరాబాద్ పేరెంట్స్కి తెలిపారు. ఫోన్లో కొడుకు లేరన్న సమాచారం వినగానే పేరెంట్స్ షాక్ అయ్యారు. ఇక అతడి నివాసంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. చేతికి అంది వచ్చిన కొడుకు కానరాని లోకాలకు వెళ్ళిపోయాడని కన్నీరు మున్నీరు విలపిస్తున్నారు. తమ కొడుకు లేక లేడని విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు ఇంకా తెలియాల్సి.